వేడి వేడి బొబ్బట్ల మీద నెయ్యి వడ్డించుకుని తినడం అంటే మీలో ఎంతమందికి ఇష్టం? అయినా బొబ్బట్లు అంటే ఇష్టం లేని వాళ్ళు ఎవరుంటారు చెప్పండి. ఇక్కడైతే నేను కనీసం 30 నుండి 40 బొబ్బట్లు రావాలన్న ఉద్దేశంతో క్వాంటిటీస్ అన్ని యాడ్ చేస్తున్నాను. సో దానికి తగ్గట్టుగా మీరు మెజర్మెంట్స్ అనేవి అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఫస్ట్ అయితే ఒక మిక్సింగ్ బౌల్లోకి 2 కప్పుల మైదా పిండి, చిటికెడు ఉప్పు, 1 టీ స్పూన్ వరకు బొంబాయి రవ్వని యాడ్ చేసి కొద్ది కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకుంటూ సాఫ్ట్ డౌ లాగా కలుపుకొని పిండి అనేది పొడి బారకుండా కాస్త ఎక్కువగానే ఆయిల్ ని వేసుకొని మూత పెట్టి కనీసం ఒక 2 గంటలు పక్కన పెట్టుకోవాలి. బొబ్బట్లు ప్రిపేర్ చేసేటప్పుడు సపరేట్ గా ఆయిల్ ఏం యూజ్ చేయాల్సిన అవసరం లేదు. ఇందులో వేసిన ఆయిల్ సరిపోతుందన్న ఉద్దేశంతో కాస్త ఎక్కువగానే వేసాను. నెక్స్ట్ 2 కప్పులు పచ్చనపప్పు తీసుకొని 1కి 2 సార్లు నీట్ గా వాష్ చేసుకున్న తర్వాత 4 నుండి 5 కప్పుల వరకు వాటర్ ని యాడ్ చేసి మినిమం ఒక అరగంట నాననివ్వాలి. అరగంట తర్వాత ప్రెషర్ కుక్కర్ లోకి షిఫ్ట్ చేసుకొని మినిమం 4 to 5 whistles వచ్చే వరకు బాయిల్ చేసుకోవాలి. పప్పు పట్టుకుంటే వెన్నపూసలాగా సాఫ్ట్ గా ఉండాలన్నమాట. ఇంత మెత్తగా ఉడికించుకోవాలి. నెక్స్ట్ ఎక్సెస్ వాటర్ మొత్తం పక్కకి తీసుకొని పప్పు గుత్తి పెట్టి సాఫ్ట్ గా మెదుపుకోండి. ఇక్కడ కన్సిస్టెన్సీ అనేది మీ ఇష్టం. కాస్త చెక్క ముక్కగా కావాలి అనుకుంటే అలానే మెదుపుకోవచ్చు. నేనైతే అలానే మెదుపుకున్నాను. మరీ సాఫ్ట్ గా కావాలి అనుకుంటే మాత్రం బెల్లం పప్పు కలిపి మిక్సీ కూడా పట్టుకోవచ్చు. స్వీట్ అనేది మైల్డ్ గా కావాలి అనుకుంటే 2 కప్పులు పప్పుకి 2 కప్పులు బెల్లం వేసుకుంటే బాగుంటుంది. ఒకవేళ మరీ స్వీట్ గా కావాలి అనుకుంటే ఇంకో అరకప్పు వరకు బెల్లంని యాడ్ చేసుకోవచ్చు. ఇంకా పప్పు బెల్లం కలిపేసి స్టవ్ మీద పెట్టుకున్నాక కంటిన్యూగా తిప్పుతూ ఉండాలి. ప్యాన్ నుండి ఈ విధంగా సపరేట్ అవుతుంది అనుకున్నప్పుడు కొద్దిగా ఇలాచీ పౌడర్, 1 టీ స్పూన్ వరకు నెయ్యిని కూడా యాడ్ చేసుకొని స్టవ్ ఆపేసి పూర్తిగా చల్లారేంత వరకు పక్కన పెట్టుకోవాలి. నేనైతే కాస్త త్వరగా చల్లారిపోతుందని చెప్పి ఈ విధంగా అంచుల వెంట రాసుకున్నాను. స్టవ్ మీద పప్పు బెల్లం పెట్టినప్పుడు పూర్తిగా దగ్గర పట్టడానికి చాలానే టైం తీసుకుంటుంది. ఇంకా ఓపికగా చేసుకోవడమే. ఇంకా ఈ పిండి పూర్తిగా చల్లారాక మనకు నచ్చిన సైజులో ఉండలుగా చుట్టుకొని పక్కన పెట్టుకోవాలి. సేమ్ ఇదే పిండితో పూర్ణాలు కూడా చేసుకోవచ్చు. 2 గంటల ముందే మైదా పిండిని కలిపి పక్కన పెట్టుకున్నాం కదా, దాన్ని పూర్ణం పిండి కంటే కాస్త తక్కువగా కానీ లేదా ఈక్వల్ గా కానీ పిండిని తీసుకొని వీడియోలో చూపిస్తున్న విధంగా లోపలికి స్టఫ్ చేసుకోవాలి. మైదా పిండి కాబట్టి కాస్త ఈజీగానే సాగుతూ ఉంటుంది. ఇంకా ఈ విధంగా బొబ్బట్లాగా స్ప్రెడ్ చేసేసుకొని ప్యాన్ మీద కాస్త నెయ్యి వడ్డించుకొని ఆ తర్వాత బొబ్బట్టును వేసి అంచుల వెంట మరి కాస్త నెయ్యి వడ్డించుకుంటూ రెండు వైపులా నీట్ గా కాల్చుకొని సర్వ్ చేసుకోవడమే. యూజువల్ గా గోధుమ పిండితోనే నేను బొబ్బట్లు ప్రిపేర్ చేస్తాను. కానీ ఆ రోజు మా పాప బోర్లా పడిందని చెప్పి బోర్లా పడితే బొబ్బట్లు అనే థీమ్ డెకార్ కోసం లుక్ బాగుంటుందని చెప్పి మైదా పిండితో చేశాను. నాకైతే మైదా పిండి కంటే గోధుమ పిండితో చేసిన బొబ్బట్లు అంటేనే చాలా ఇష్టం. If in case కావాలంటే కమెంట్ చేయండి, నెక్స్ట్ టైం ఆ వీడియో కూడా అప్లోడ్ చేస్తాను. Finally theme decor and photoshoot కూడా చాలా బాగా జరిగింది. ఇంకా బొబ్బట్లు టేస్ట్ విషయానికి వస్తే స్వీట్ మరీ ఎక్కువగా లేకుండా మైల్డ్ గా చాలా బాగున్నాయి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. వీడియో నచ్చితే చిన్న లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు కదా. అంతే వీడియో. Bye bye.